Vemulawada Gautam group of schools ఆధ్వర్యంలో ముందస్తు దీపావళి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రాంగణం పండుగ శోభను సంతరించుకుంది. దీపావళి వేడుకల్లో భాగంగా పాఠశాల ఆవరణలో ప్రత్యేకంగా టపాసులు పేల్చి ఉపాధ్యాయులు, విద్యార్థులు ఉల్లాసంగా సంబరాలు జరుపుకున్నారు. రంగుల కాంతులు, బాణసంచ శబ్దాలతో పండగ వాతావరణాన్ని తలపించింది. ఈ సందర్భంగా విద్యార్థులకు దీపావళి పండుగ యొక్క విశిష్టతను తెలియజేశారు. ముఖ్యంగా టపాసులు పేల్చే సమయంలో తప్పనిసరిగా పాటించవలసిన జాగ్రత్తలు, భద్రతా ప్రమాణాల గురించి ఉపాధ్యాయులు వివరంగా వివరించారు. సురక్షితమైన రీతిలో దీపావళిని జరుపుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ బూర ఉమారమేష్, ప్రిన్సిపల్ హరికిషన్, వీరితో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Morning లేవాలి. Today why we are gathered here, Nana? Diwali celebrations. Yes? Deepavali celebrations అనగానే మనకు గుర్తుకొచ్చేవి ఏంటివి? క్రాకర్స్. ఎస్. దీపావళి అంటే దీపం ప్లస్ ఆవలి నాన్న. దీపాలను వరుసలో ఒక వరుసలో పెట్టడాన్ని ఏమంటారు నాన్న? దీపావళి. అందరు ఇంటి ముందు దీపాలు పెడతారా మమ్మీ వాళ్ళు? మీరు ఏం చేయాలి? దగ్గరికి వెళ్ళాలా? వెళ్ళకూడదు, ఓకేనా? ఇంకొకటి, మీరు క్రాకర్స్ కాల్చేటప్పుడు ఏం చేయాలి? పక్కన బకెట్లో వాటర్ ఎప్పటికీ స్పేర్లో ఉంచుకోవాలి, ఓకేనా? క్రాకర్స్ కాల్చేటప్పుడు అండ్ మీ పేరెంట్స్ని కూడా పక్కన ఉంచుకోవాలి కంపల్సరీ క్రాకర్స్ పేల్చేటప్పుడు, ఓకేనా? అండ్ హెడ్ కూడా డౌన్ చేయొద్దు, ఓకేనా?